జై శ్రీరామ్. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల దీవెనలతో నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై బోలో భారత్ మాతాకి జై అన్న నినాదం భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మారుమోగిన నినాదం. ఇంతకు ఈ భారత్ మాత ఎవరు? భారత్ మాత భారతీయులకు ఎందుకంత ప్రత్యేకం? భారతదేశాన్ని తల్లితో పోల్చడం ఏంటి? భారతమాత దేశం ఒక్కటేనా లేక వేరువేరా? ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని బలంగా నమ్ముతారు మన భారతీయులు. మనం తల్లి నుండి పుడతాం. పుడమి కూడా ఓ తల్లిగా భావించి అమ్మ ఒడిలో చల్లగా సేద తీరుతామని భావిస్తూ ఉంటాం. అందుకే మన దేశాన్ని ఒక మాతగా భావించి భారత్ మాతగా కొలుస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో భారత్ మాతాకి జై అనే నినాదం ఇవ్వడానికి ఇష్టపడడం లేదు కొద్దిమంది. అసలు భారత్ మాత అనే పదం ఎలా వచ్చింది? దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. ఆంగ్లేయుల పాలనలో భారతదేశం నలిగిపోతున్నప్పుడు 1905లో భారత్ మాత అనే పదం పుట్టుకొచ్చింది. అందుకనే భారత్ మాత వెనుక కనిపించే మ్యాప్లో బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ దేశాలు కనబడతాయి. భారత్ మాత అనే పదానికి శ్రీకారం చుట్టిన వారు స్వాతంత్ర సమరయోధుడు అరబిందో ఘోష్. అప్పటి గుజరాత్ రాజకీయవేత్త, రచయిత కెఎం మున్షి అసలు దేశభక్తి అంటే ఏమిటని అరబిందో ఘోష్ను ప్రశ్నిస్తారు. అప్పుడు ఆయన తన ఇంటి గోడపై వేలాడుతున్న బ్రిటిష్ పాలనలోని భారత్ మ్యాప్ను చూపిస్తూ, ఇది భారత్ మాత చిత్రం. నగరాలు, నదులు, పర్వతాలు భారత్ మాత శరీర భాగాలు. ఈ ప్రాంతంలో నివసించే పిల్లలు, పెద్దలు ఆమె నరాలు. ఆమెను 9 విధాలుగా పూజించాలని చెబుతారు. కాగా ఆయన వ్యాఖ్యలే భారత్ మాత అవతరణకు నాంది పలికాయి. బెంగాల్ సాహిత్యం నుంచి భారత్ మాత దేవతా రూపాన్ని సంతరించుకుంది. కాళీ, దుర్గా, చండీమాతలను బెంగాల్ ప్రజలు ఎక్కువగా పూజిస్తారు. ఆనంద్ మఠ్ ద్వారా ముందుగా భారత్ మాతకు ప్రచారం లభించింది. బంకిం చంద్ర చటర్జీ రాసిన వందే మాతరం భారత్ మాతకు ఆపాదించడం వల్ల మరింత ప్రచారం లభించింది. రవీంద్రనాథ్ ఠాగూర్ మేనల్లుడు అబనీంద్రనాథ్ ఠాగూర్ భారత్ మాతకు చిత్రరూపం ఇచ్చారు. స్వాతంత్రోద్యమ సమయంలో భారత్ మాత చిత్రాలను విరివిగా ఉపయోగించేవారు. అయితే అప్పుడు ఏ మతానికి చెందినవారు వ్యతిరేకించలేదు. కాగా రాను రాను భారత్ మాతకు 10 చేతులు ఉన్నట్లు, సింహంపై స్వారీ చేస్తున్నట్లు రూపాంతరం చెందింది. భారత్ మాతకు వారణాసిలోను, దౌలతాబాద్, హరిద్వారాలలో ఆలయాలు కలవు.
ఆనాటి నుంచి దేశాన్ని భారతమాతగా గుర్తించి ఆరాధించడం జరుగుతుంది. కాగా ఇప్పుడు హిందూ సంఘాలు భారతమాత చిత్రాన్ని ఉపయోగించుకుంటున్నాయి. ఒకప్పుడు భారతదేశం కోసం దేశ ప్రజలందరినీ ఏకం చేసిన నినాదం ఇప్పుడు కొద్ది మంది వలన వివాదాస్పదమవ్వడం చాలా బాధాకరం. భారత్ మాతాకి జై అనే నినాదం బ్రిటిష్ వారిని గడగడలాడించింది. భారత్ మాతాకి జై అనే నినాదం వింటే ప్రతి సైనికుడు, ప్రతి పౌరుడు ఛాతీ ఉప్పొంగుతుంది. జై హింద్, భారత్ మాతాకి జై.